ఒక రైలు చక్రం ఖర్చు ఎంతో తెలుసా? ఎక్స్ప్రెస్ రైల్లో కేవలం చక్రాల ధర కోట్లలో ఉంటుందని మీకు తెలుసా? రైలు చక్రం ఎన్నో కోట్లు పెట్టుబడితో తయారవుతుంది. దాని బలం, నాణ్యతలో ఎక్కడా రాజీ పడరు. అందుకనే వీటి ధర ఎక్కువ ఉంటుంది. మరి వీటి కాస్ట్ ఎంతనో తెలుసా? భారతీయ రైల్వే ప్రపంచంలోనే అతిపెద్ద రైల్వే నెట్వర్క్లో ఒకటి. దేశవ్యాప్తంగా ఏడు వేల ఐదు వందల కంటే ఎక్కువ రైల్వే స్టేషన్లు ఉన్నాయి. రోజుకు పదమూడు వేల పైగా ప్రయాణికులు రైళ్లు నడుస్తూ ఉంటాయి. ప్రతిరోజు కోట్లాది మంది ప్రయాణికులు రైల్లో ప్రయాణిస్తారు. ఈ భారీ వ్యవస్థను నడపడానికి ట్రాక్స్, స్టేషన్స్, సిగ్నల్స్ వ్యవస్థలు, కోచ్ల తయారీపై ప్రతి సంవత్సరం వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి. రైల్లోని ప్రతి భాగం, ముఖ్యంగా చక్రాలు, భద్రత పరంగా చాలా ముఖ్యమైనవి. అలాంటి రైలు చక్రం కేవలం గుండ్రటి ఇనుప ముక్క కాదు. ఇది భారీ బరువు, వేగవంతమైన వేగం, నిరంతర ఘర్షణ తట్టుకునేలా ప్రత్యేకంగా ఉక్కు మిశ్రమంతో తయారు చేస్తారు. చక్రాల రూపకల్పన పట్టాలపై స్థిరత్వాన్ని కాపాడుతుంది, జారకుండా చేస్తుంది. అందుకనే దీని తయారీలో అధునాతన సాంకేతికత, నాణ్యత పరీక్షలు, అంతర్జాతీయ ప్రమాణాలను పాటిస్తారు. రైల్వే శాఖకు సంబంధించిన క్యాలిక్యులేషన్ ప్రకారం రైలు చక్రాలు రెండు రకాలు. ఒకటి స్వదేశీ, రెండు దిగుమతి చేసుకున్నవి. దిగుమతి చేసుకున్న ఒక చక్రం ధర సుమారు డెబ్బై వేల రూపాయల వరకు ఉంటుంది. ఆ చక్రం విదేశాల నుంచి దిగుమతి చేసిన తర్వాత రైల్వే locomotive లేదా కోచ్ ఫ్యాక్టరీలలో సమీకరిస్తారు. స్వదేశీ చక్రాల ధర కొంచెం తక్కువగా ఉండొచ్చు, కానీ నాణ్యత దృఢంలో రాజీ పడరు. ఒక ప్రయాణికుల కోచ్లో సాధారణంగా ఎనిమిది చక్రాలు ఉంటాయి. ఈ లెక్కన చక్రాలపైనే ఒక కోచ్లో దాదాపు ఐదు పాయింట్ ఆరు లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఒక ఎక్స్ప్రెస్ రైలులో పద్నాలుగు నుండి పద్దెనిమిది కోచ్లు ఉంటే కేవలం కోచ్ల చక్రాల ధర మాత్రమే కొన్ని కోట్ల రూపాయలకు చేరుకుంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఎంతో మందికి షేర్ చేయండి.